How your expectation regarding God's strength, that much miracles you can see in your life. దేవుని మహాశక్తిని ఎంత నీవు అంచనా వేయగలవో అంతకు మించి దేవుని కార్యాలను చూడగలవు. దేవుని శక్తిని నువ్వు తక్కువ అంచనా వేస్తే కార్యాలు కూడా అంతే ఉంటాయి. దేవుని నువ్వు ఎంత ఎక్కువగా అంచనా వేసుకుంటే అంత ఎక్కువ కార్యాలు జరుగుతాయి. ఆయన అవధులు మించిన అంచనాకు అర్హుడు ఆయన. గనుక నీ నా కార్యాలు, నీ నా జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించాలి అంటే, దేవుని మహాకార్యాలు నువ్వు చూడాలి అని అంటే ఆయన మహాశక్తిని అధికంగా ఆలోచన చేయాలి, అంచనా వేయాలి. నీ దేవుడు చిన్నవాడు కాదు, చాలా పెద్దవాడు ఆయన. నీ దేవుడు పరిమితుడు కాదు, ఆయన అపరిమితుడు. నీ దేవుడు తాత్కాలికం కాదు, శాశ్వతుడు. నీ దేవుడు కొద్దివాడు కాదు, ఆయన గొప్పవాడు. నీ దేవుడు చిన్న చిన్న కార్యాలు కాదు చేసేవాడు, ఆయన భీకర కార్యాలు చేసేవాడు. ఆయన కార్యాలు తలంచుకొనుట మానవునికి ఎంత మేలో. తద్వారా నీ జీవితంలో అద్భుతమైనటువంటి గొప్ప కార్యాలు చూస్తావు, ఆశ్చర్యమైన సంగతులు చూస్తావు, ఆత్మ సంబంధమైన మేలుల చేత నింపబడుతావు. ఆయనను గూర్చి ఇలాగుంది: సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. పిరికేడు నీళ్లను చేతబట్టుకొని క్షణమైన దానిని మనము ఆపలేము. అలాంటిది సముద్ర జలములను ఆయన అగాధ జలములను కొట్లలో పోసి పెడతాడంట. సముద్ర జల రాశులను, సముద్ర జలములన్నిటిని ఒక రాశిగా కూర్చగలడు. ధాన్యమును రాశిగా కూర్చినట్టు ఆయన కూర్చగలడు. దాని నైతిక స్థితికి వ్యతిరేకమైన పనిని ఆయన చేయించగలడు. అందుకే కదా ఆగిపోయాడు చంద్రుడు, ఆగిపోయాడు సూర్యుడు. తన సమయమును త్వరగా ముగించుకోవటానికి ఎంత మాత్రము కూడా త్వరపడలేదు. సూర్యచంద్ర నక్షత్రాదులను, ఆకాశ మండలములను ఆజ్ఞాపించగల దేవుడు జలరాశులను కూడా ఒక రాశిగా కూర్చగలడు ఆయన. అదే కదా అద్భుతమైన కార్యము ఇశ్రాయేలుల పట్ల జరిగించినప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమలకు గోడల వలె నిలిచాయనట. చూడు ఒకసారి కళ్ళు తెరిచి, ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరిచి ఒక్కసారి ఆలోచన చేయి. నీళ్లను జలములన్నిటినీ రాసులుగా కూర్చినప్పుడు ఏ ఆకారములో నిలబడాలంటే ఆ ఆకారంలో నిలబెట్టగలడు ఆయన.
ఘన పదార్థాన్నే మనము నిలబెట్టలేము సరిగా, కానీ ఆయన ద్రవ పదార్థాన్ని కూడా నిలబెట్టగల సమర్థుడు అంటే నీ జ్ఞానమునకు, నీ సైన్స్కు ఎంత మించినవాడో ఆలోచన చేయి. ఒక కవర్లో నీటిని సరిగా మనం బంధించలేమే, కానీ ఆయన కొట్లలో దానిని నిలుపగలవాడు. ఒక మాట, నీ స్థితి దౌర్భాగ్యమని, ఇది ఎవరు తీర్చలేనిదని, నీ స్థితి, నీ అక్కర చాలా ఘోరమైనదని ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు, నీ ఆలోచనలకు, నీ కార్యాలకు, నీ ఊహలకు మించిన వాడు నీ దేవుడు అన్నది ఒక్కసారి కళ్ళు తెరిచి ఆలోచన చేయి. నీ హృదయ అంతరంగంలో నీ ఎక్స్పెక్టేషన్కు మించిన వాడు దేవుడని ఒక్కసారి ఆలోచన చేయి. నీకు కావలసినటువంటి వాటిని సమృద్ధిగా దయచేయగల సంపన్నుడని గుర్తు చేసుకో ఒక్కసారి. నీ ఊహకు మించినటువంటి గొప్ప కార్యాలు చేయగల దేవుడని ఒక్కసారి ఆలోచన చేయి. ఓపెన్ your eyes అని దేవుడు అడిగితే తెరిచి చూడు, ఆయన కార్యాలు ఎంత గంభీరంగా ఉంటాయి. చూడక అనేకసార్లు ఆయన మహిమను పొందలేకపోతున్నాను. నమ్మక చాలాసార్లు ఆయన భీకర కార్యాలను రుచి చూడకపోతూ ఉన్నాము. విశ్వసించక చాలాసార్లు ఆయన చేసేటటువంటి అహాద్భుతమైన కార్యాలను చేజార్చుకుంటున్నాం, చేతులారా కనులారా చూడలేకపోతూ ఉన్నాం. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అనేక కార్యములు అక్కడ చేయకపోయినని చూస్తూ ఉన్నాం. Lord your God is ready to do the marvelous things regarding you. Yes, he is a powerful God. Don't underestimate him. Think and imagine more than and beyond your expectations. Yes, ఇది ఊహ కాదు, భవిష్యత్తు కాదు, ఇది గతములో జరిగిన కార్యాలు ఇప్పుడును జరుగుతూ ఉన్నాయి, భవిష్యత్ కాలంలో కూడా జరగబోతాయి. అద్భుతమైన కార్యాలను మనం చూడగలము. లోకము వివరిస్తున్న అద్భుతాల గురించి కాదు నేను చెప్పేది, వ్యక్తిగతంగా దేవుడు నీ ఎడల జరిగించే కార్యాలు చూడు. Today is a day to see his strength and to expect his strength more and beyond your thoughts and dreams. దేవుని ఎంత ఆలోచిస్తే అంత కార్యాలు దేవుడు నీ ఎడల జరిగిస్తాడు. అందుకు నీవు సిద్ధమా? దేవుడు ఎప్పుడో నీకు నేను సిద్ధమే అని చెప్పాడు. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని మరొక్కసారి ప్రశ్నించ, మరొకసారి పరిశీలన చేయి. ప్రభు యొక్క శక్తిని కనుగొనుము. అట్టి కృపా దేవుడు మనందరికీ సదాకాలము దయచేయునుగాక. ప్రియ తండ్రి స్తోత్రం. మాటలను దీవించండి. విన్నవారి హృదయాలు కార్యం చేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.